రెవెన్యూ అధికారుల నిర్లక్ష్యంతో ఆత్మహత్య చేసుకున్న రైతు కొమ్మట రఘుపతి మృతికి గల కారకులను కఠినంగా శిక్షించాలని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి డిమాండ్ చేశారు. జనగామ జిల్లా బచ్చన్నపేట మండలంలోని పడమటి కేశవపూర్ గ్రామానికి వెళ్లిన పల్లా మృతుని కుటుంబాన్ని పరామర్శించారు. బాధిత కుటుంబానికి అతని పిల్లల చదువులకు పూర్తి బాధ్యత తీసుకుని కుటుంబానికి అండగా ఉంటానని భరోసా ఇచ్చారు. ప్రభుత్వ అధికారులు స్పందించి రఘుపతి మృతికి గల కారకులను ఉద్యోగం నుంచి తొలగించి కఠిన చర్యలు తీసుకోవాలని సంబంధిత ఉన్నతాధికారులను కోరారు.
మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా రెవెన్యూ అధికారులు ఎవరైతే పైసలు తీసుకున్నారో ఆ పైసలు ఇమ్మీడియట్గా కుటుంబానికి ఇవ్వాలి. అదేవిధంగా ఆయన పేరు మీద రాయాల్సిన భూమిని ఖచ్చితంగా పట్టా ఎక్కించాలి. వెంటనే ఎవరైతే దీనికి బాధ్యులైన ఉన్నారో ఆ రెవెన్యూ అధికారులను సస్పెండ్ చేయాలి. ఆ కుటుంబాన్ని ఆర్థికంగా కూడా ఆదుకోవాలి. ఇవన్నీ చేయకుండా ఊరికనే గత ప్రభుత్వం తప్పు చేసింది, గత ప్రభుత్వం తప్పు చేసిందని చెప్పి తప్పుకుంటే సరైంది కాదు. మేము ఇవాళ ప్రభుత్వంలో లేకున్నా ఆ యొక్క కుటుంబ బాధ్యతలు కూడా, ఆ పిల్లల యొక్క చదువు కూడా నేను చూసుకుంటానని చెప్పేసి ఖచ్చితంగా చెప్తున్నా. అదేవిధంగా ఆ ఎంఆర్ఓ గారితో కూడా మాట్లాడినాం. మేము ప్రభుత్వాన్ని నిర్ద్వందంగా డిమాండ్ చేస్తున్నాం, ఖచ్చితంగా వారి యొక్క పట్టా వారికి చెందాలి. ఆ పైసలు ఏదైతే వాళ్ళు తీసుకున్నారో, లంచంగా తీసుకుని మళ్ళీ డిమాండ్ చేసిండ్రో ఆ పైసలు వెంటనే వాళ్ళకి ఇచ్చేయాలి. బాధ్యులైన వారిని వెంటనే శిక్షించాలి. ఆ జే.